మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Prakruthi Vanam Prasad గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, జనరల్గా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ గురించి మాట్లాడుకుందాం. చాలా మందికి ఇందులో డౌట్స్ ఉంటాయి. అల్పాహారం ఏంటంటే ఎక్కువగా మనం ఇష్టపడేది దోశ, ఇడ్లీ ఇవే. కానీ ఇప్పుడు అసలు అవి తినకూడదు, కార్బోహైడ్రేట్స్ కాబట్టి సో అవాయిడ్ చేస్తేనే బెటర్ అంటున్నారు. సో బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో ఇవి అవాయిడ్ చేసి ఏం తీసుకుంటే బెటర్ అంటారు హెల్తీగా ఉండడానికి?
ఇప్పుడు మిల్లెట్స్ కూడా కార్బోహైడ్రేట్సే.
హ్మ్.
మిల్లెట్స్ ఏమి ప్రోటీన్ ఏం కాదు, దాంట్లో కొంచెం ప్రోటీన్ ఉంటుంది, ఏదో ఆరు గ్రాములు ఏడు గ్రాములు.
హ్మ్.
కార్బోహైడ్రేట్స్ కూడా మామూలు గ్లైసిమిక్ ఇండెక్స్ అంటాం, వాటికి రైస్కి హెవీగా ఉంటుంది, దీనికి ఐదో పదో తక్కువ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో దీంట్లో ఎక్స్ట్రాగా ఉండేది ఏంటి? పీచు పదార్థం, ఫైబర్.
హ్మ్. హ్మ్.
ఫైబర్ ఏం చేస్తుంది? కార్బోహైడ్రేట్ ఫైబర్, మళ్ళీ కార్బోహైడ్రేట్ ఫైబర్, అట్లా లేయర్స్ బై లేయర్స్ ఆరు ఆరు లేయర్లు ఏడు లేయర్లు ఉంటాయి మిల్లెట్స్లో.
అవును. అవును.
సో మీకు కొంచెం కార్బోహైడ్రేట్ డైజెస్ట్ అయ్యి ఆ ఎనర్జీ కొద్దిగా వచ్చేటప్పటికి మళ్ళీ ఫైబర్ అడ్డపడుతుంది.
హ్మ్. హ్మ్.
సో మళ్ళీ కార్బోహైడ్రేట్ అట్లా స్లో డైజెషన్ ఉంది కాబట్టి లాంగ్ అవర్స్ మీకు ఆకలి ఉండదు.
హ్మ్.
Very simple.
అవును.
సో మిల్లెట్స్లో ఆ బ్యూటీ ఉంది కాబట్టి మిల్లెట్స్ తిన్న వాళ్ళకి బరువు తగ్గుతూ ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, ఆకలి కావడంలే, మూడు సార్లు నాలుగు సార్లు తినే పనిలే. ఒకసారి ఇంట్లో నుంచి తిని, అందుకే ఇంట్లో నుంచి పోయేటప్పుడే మనం ఈ రిచ్ ఫుడ్, న్యూట్రిషియస్ ఫుడ్ను బాగా తినేసి వెళ్ళిపోయినాం అనుకో, బ్రేక్ఫాస్ట్ కదా పాసిబుల్ అది.
హ్మ్. హ్మ్. అవును.
మీరు బయటకు పోతే మంచి ఫుడ్ పూటకూళ్ళ ఇల్లులాగా ఎక్కడ దొరుకుతుంది?
హ్మ్.
నీకు ముందంటే ఎవరో వండి పెట్టేవాళ్ళు జర్నీలో, ప్రతి ఊళ్ళోనే పూటకూళ్ళు ఉండేటివి వాళ్ళ జర్నీ.
అవును. అవును.
ఇప్పుడు అట్లా లేదు కదా. సో ఇంటికంటే బెస్ట్ ఫుడ్ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఫ్రెష్గా ఇంట్లో వండుకొని మంచిగా మీరు దేశీ రైస్ కూడా ఓకే, మీకు మీకు రైసే ఇంట్రెస్ట్ అయితే దేశీ బియ్యము, పాలిష్ బటన్ బియ్యము, నవారా బియ్యము, సిద్ధ సన్నాలు, రాజముడి ఇట్లాంటివి ఏమైనా కూడా తినచ్చు.
హ్మ్.
అట్లాంటివి తినేసి కూడా వెళ్ళిపోండి బయటికి.
హ్మ్.
అందుకని బ్రేక్ఫాస్ట్ ఇంపార్టెంట్. ప్రతి పక్షి చూడండి పొద్దున లేస్తానే
హ్మ్. సో నిజంగానే బ్రేక్ఫాస్ట్ ఇంపార్టెంట్ అంటారా?
వెరీ వెరీ ఇంపార్టెంట్.
అంటే ఒక మనిషికి టూ మీల్స్ సరిపోతాయా? అంటే <chuckles> అంటే మళ్ళీ బ్రేక్ఫాస్ట్తో పట్టుకుంటే ఆఫ్టర్నూన్, లంచ్, డిన్నర్ మూడు అవుతాయి కదా సార్.
మేమందరూ టూ మీల్స్తో ఉన్నాం, సరిపోయినా మీరు బాగానే ఉన్నాం. డిన్నర్ కాదు, మధ్యలో నాలుగు టీలు, రెండు బజ్జీలు, రెండు పునుగులు ఇవన్నీ వేసి కదా ఇంటికి పోయేది.
ఆ! <laughs>
ఇంటికి పోయేటప్పుడే చాలా డేంజర్ అవన్నీ.
అవన్నీ వేస్తే వెయిట్ లాస్ ఎక్కడ? ఎక్కడ హెల్తీ? హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అదే చెప్పింది నేను. ఇప్పుడు ఇడ్లీ దోశ ఇష్టం మీకు, ఆ ఇడ్లీ దోశ మీరు రాగి పిండితో ఇడ్లీ చేయండి, మెత్తగా చేసుకోండి, బాగా పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ వేసుకొని, నెయ్యి వేసుకొని, కారం వేసుకొని తినండి.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
బాగా ఆరికెళ్ళి పిండితో రొట్టె చేసుకోండి, ఆరిక రవ్వతో ఉప్మా చేసుకోండి, సాంబార్తో ఇడ్లీ చేయండి, పొంగల్ చేయండి, బిసిబేడబాత్ చేయండి, టేస్ట్గా చేసుకోండి.
నైస్. హ్మ్. హ్మ్. అవును.
ఎవడొద్దన్నారు?
దాన్ని మార్చుకోవాలి.
అదేదో పెద్ద చాలా కష్టమైన పని అయిపోయినట్లు ఎక్కడో అన్నీ మీ ఊర్లోనే ఉన్నాయి.
ఉంటాయి. అవును.
ఈ మనం మాట్లాడుకునేటివన్నీ మీ ఊర్లోనే, చిన్న చిన్న ఊర్లో కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మీ రైస్ నుంచి అది షిఫ్ట్ కాండి, మీకు అంత ఇంట్రెస్ట్ అయితే.
హ్మ్.
అసలు తెల్లగా ఉండే రైస్కి టేస్టే ఉండదు.
హ్మ్. హ్మ్. అవును.
నువ్వు సాంబార్ కలిపితే సాంబార్ టేస్ట్, చికెన్ కలిపితే చికెన్ టేస్ట్.
<chuckles> అవును.
దానికి ఏంది రోజు రోజు పరిగెత్తేది ఎందుకు?
హ్మ్.
ఎందుకంటే బ్రెయిన్ లాగుతుంది, లిక్కర్ లాగా, సిగరెట్ లాగా, టీ లాగా, కాఫీ లాగా, పాన్ లాగా, జర్దా లాగా, దీనిలాగా రైసు రే రే రైస్ బెటర్.
<chuckles> అవును. అవును.
ఎందుకంటే రైస్ తింటే నీ గ్లూకోజ్ షూట్ అవుతుంది, అబ్బా అనే గ్లూకోజు టేస్ట్ కూడా కాదు రైస్.
అవునవును. అవును. <chuckles> అవును.
ఎందుకంటే ఇమ్మీడియట్గా తింటానే ఒక రకమైన తృప్తి బ్రెయిన్లో, హ్యాపీరా నువ్వు మంచి పని చేసావురా బుజ్జినానా అని చెప్తుంది అది.
హ్మ్. అవును. అవును.
అందుకని నీతో అది రైస్ తినిపిస్తుంది. నువ్వు రొట్టె తిను రెండు రోజులు మూడు రోజులు బయట పోయి నార్త్ ఇండియా పోయి రొట్టె తిన్నా అనుకోండి, ఎప్పుడెప్పుడు రైస్ తినేద్దామా అని ఉంటుంది
హ్మ్. ఉంటది. అవును. సౌత్ వాళ్ళకి రైస్ అలవాటు కదా సార్.
రైస్. అట్లా నార్త్ వాళ్ళకు చపాతి.
ఆ!
సో వాళ్ళకి అది అలవాటు కాబట్టి వాళ్ళు రైస్ కంటే చపాతీలు ఎప్పుడు తిందామా అని ఉంటారు వాళ్ళు.
హ్మ్.
సో బ్రెయిన్కి ఏది తింటే దాని గ్లూకోజ్ తక్కువ లేకుండా అది జాలీగా ఉండాలి, అది మత్తులో ఉంటుంది.
హ్మ్.
అందుకే మనం మత్తులో పెట్టేది అది.
హ్మ్.
అది మత్తులో ఉండి నీతో ఆడిస్తూ ఉంటుంది, ఈ డ్రామా చేయి, ఆ డ్రామా చేయి, ఇది మంచి పని, అది చెడ్డ పని, నువ్వు పొద్దున్న లేచేది ఎందుకు, కిడ్నీలు పోతే మార్చుకోవచ్చు, ఎందుకు పరిగెత్తాలా, వీళ్ళందరూ చెప్తానే ఉంటారులే హెల్త్ గురించి అని అన్ని మోసం చేసేదానికి అది యాక్టివ్గా ఉంటుంది అన్నిటికంటే.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
దాన్ని అబ్జర్వ్ చేస్తే అప్పుడు అది సారీ సారీ అని ఏదో చెప్తుంది, అప్పుడు దాన్ని చెక్ పెట్టేదానికి ఛాన్స్ ఉంది.
అవును.
దాన్ని అబ్జర్వ్ చేయాలి, ఏం నీ మైండ్ చెప్తా.
హ్మ్. హ్మ్.
అదే రాత్రి అలారం పెట్టమంటుంది, అదే పొద్దున్నే తూ దీని అబ్బాని ఆఫ్ చేస్తుంది.
<chuckles> అవును. ఆ!
మళ్ళీ నిన్ను నువ్వు తొమ్మిది గంటలకు లేచి తిట్టుకుంటా ఉంటావు. అటు ఎన్నిసార్లు ఇరిగి ఉంటుంది.
హ్మ్.
సో నీ బ్రెయినే best friend, the worst enemy.
హ్మ్. సరే, ఇప్పుడున్న ఈ జాబ్స్‌కి, బిజీ లైఫ్‌కి బట్టి టైం ఉండట్లేదు మాక్సిమం చాలా మందికి. అయితే ఈ జిమ్ ఇవన్నీ అవాయిడ్ చేసి, ఇవి కాకుండా వెయిట్ లాస్ ఎలా అవ్వాలి అంటారు? ఫిట్‌గా ఎలా ఉండాలి?
అదే ఇప్పుడు చిన్న చిన్న వాటికి బండి తీసుకుపోకూడదు.
హ్మ్.
ఆఫీసులో అనవసరంగా ఒక ఫ్లోరు రెండు ఫ్లోర్లకి మెట్లెక్కాలా.
హ్మ్. <chuckles>
ఇంట్లో కూడా గమ్మున కూర్చొని ఉండకుండా నీళ్లు తెచ్చుకోవడము, రెండుసార్లు పోవడము రావడము, అమ్మకు ఇంట్లో వాళ్ళకు హెల్ప్ చేయడము, ఇవన్నీ చేయాలా.
హ్మ్.
రెండు మీల్స్కే పోవాలా, హై ఫైబర్ ఉండే ఫుడ్ తినాలా.
హ్మ్. తినాలి. అవును.
పొద్దున్నే తినేసేయండి ఇంటికాడ నుంచి. మధ్యాహ్నం మీకు ఆకలేస్తుంది అనుకుంటే రెండు ఫ్రూట్స్ తినండి, సీజనల్ ఫ్రూట్స్, అరటిపండ్లు, మామిడి అరటిపండు, యాపిల్స్ కాకుండా మిగతా ఏ ఫ్రూట్ తినండి, సీజనల్ ఫ్రూట్స్, సీతాఫలంకాయలు, పనసకాయలు, అల్లనేరేడు పళ్ళు, జామకాయలు, మామిడి పళ్ళు, బేరికాయలు, వీళ్ళు సూపర్.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. ఏ సీజన్‌కి ఆ పండొస్తే ఆ సీజన్. హ్మ్.
ఒక రకము రెండు రకాల ఫ్రూట్స్ మంచిగా ఫ్రూట్స్ బాగా తినండి.
హ్మ్. హ్మ్.
సాయంత్రము మీరు అర్లీగా ఇంటికి ఎప్పుడెప్పుడు పోదామా తినేద్దామా అని ఉండాలా.
హ్మ్.
తినేసి గుట్లో దీపం నోట్లో ముద్ద, అంటే ఆరు గంటలకంతా గుట్లో దీపం పెట్టే టైం కంతా భోజనం తినేసి ఎనిమిదికి తొమ్మిదికి పడుకున్నారనుకో, ఎనిమిదికి చిన్నగా లైట్లన్నీ డిమ్ చేసి, ఇంట్లో పిల్లలు కూడా అంతే, మీరు సెల్ ఫోన్ నిలిపేయాలా, వాడకూడదు తొమ్మిది తర్వాత నిలిపేసి మీరు పడుకున్నారనుకోండి, మీరు లైట్ ఆఫ్ చేస్తే వాడికి రెండు రోజులు కూయి కూయి అంటాడు పిల్లోళ్ళు, మాకు నిద్ర పడ్డది, వాళ్ళకే నిద్ర వస్తుంది.
హ్మ్. <chuckles> నోట్లో ఉందా? ఆ! హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే లైట్లు ఆఫ్ చేసి అట్మాస్ఫియర్ అట్లాగా డార్క్గా ఉంటానే మీ బ్రెయిన్లో నుంచి మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి మత్తుకు పెడుతుంది.
హ్మ్. హ్మ్.
అది it's been tested, proved.
అవును. అవును.
సో డార్క్ ఉండే దగ్గర పడుకోవాలి.
హ్మ్.
నువ్వు లైట్లో పక్కన వేసి ఇంకోరు టీవీ చూస్తాను, ఇంకోరు సౌండ్లు ఉండి, ఇంకోరు పక్కింట్లో సౌండ్లు పెట్టి డీజేలు పెట్టుకుని ఉంటే ఎట్లా నిద్ర పడుతుంది?
హ్మ్.
సో అర్లీగా తొమ్మిది గంటలకు పడుకుంటే ఆటోమేటిక్గా అందరూ బ్రహ్మముహూర్తంలో నాలుగు గంటలకు అందరూ లేస్తారు.
హ్మ్.
ఇంకా ముసలోళ్ళు అయితే కన్నా ఒంటి గంటకే రెండు గంటకే లేస్తారు,
సార్ అప్పుడు పడుకుంటాం సార్ మేము.
రెండు గంటలు పడుకుంటారు. ఎట్లా మరి మీ ఇంత ఇప్పుడు మనం అట్లా జంతువులు కాదు కదా.
అవును.
ఇప్పుడు సాయంత్రం అయితే పులులన్నీ వచ్చి వాటికి నైట్ టైం విషన్ ఉంటుంది వాటికి.
ఆ! అవును.
అందుకని జంతువులు మీద పోయి జంతువులు నైట్ టైం విషన్ ఉండదు కదా, అవి స్మెల్ని బట్టి వీళ్ళు తప్పించుకొని పోతూ ఉంటాయి.
ఆ! అవును.
ఇవి పోయి అటాక్ చేసి వాటి తింటే అవి వాటి డ్యూటీ రాత్రి పోవాలని వాటికి.
హ్మ్. హ్మ్.
అందుకనే నేచర్ కళ్ళు రాత్రి కనబడేటట్టుగా నైట్ విజన్ కళ్ళు ఇచ్చినారు పులులకి, సింహాలకి, ఈ కార్నివోరస్ అనిమల్స్ అన్నిటికీ.
హ్మ్. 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 హ్మ్.
మరి మనం కార్నివోరస్ అయిపోయి రాత్రి నిద్రపోవాల్సిన టైంలో ఎప్పుడైతే మెలటోనిన్ హార్మోన్ రావాలనో అప్పుడు యాక్టివ్ అయిపోయి జిమ్ చేసి క్రికెట్ ఆడి ఏందేందో నైట్ టైం అంతా చేసి అవి ఆడినప్పుడు ఏమవుతుంది, యాక్టివ్గా ఉంటే నీకు వేరే హార్మోన్స్, ఎండార్ఫిన్స్, డోపమైన్స్, హ్యాపీనెస్ ఏందేందో అంటే యాక్టివ్గా పెట్టేదానికి ఏమి ఏమి హార్మోన్స్ కావాలనో ఆ హార్మోన్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
నువ్వు నిద్రపోయే హార్మోన్ మెలటోనిన్ వస్తుంది ఓ పక్కన, ఇవి సప్రెస్ చేసి
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నిద్రపోయే హార్మోన్ సప్రెస్ చేసి యాక్టివ్గా ఉండే హార్మోన్స్ ఎక్కుతాయి.
అవును.
అప్పుడు నిద్ర రాలేదు నిద్ర రాలేదని ఒక నాలుగైదేళ్ళు ఇట్లే మొదలుపెట్టాడు అనుకో, నాకు నిద్రే పట్టడం లేదు సార్ అని డాక్టర్ దగ్గరికి పోతే మళ్ళీ నిద్ర మాత్రలు ఇవ్వడము ఏదేదో అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇవన్నీ వదిలేసేయండి మీ యాక్టివిటీలు, నైట్ టైములు, నైట్ లేట్గా పడుకోవడాలు.
హ్మ్.
ఎప్పుడో నెలకు ఒకసారి ఏదో అవసరమైంది పెళ్ళికో ఇంకోటో దానికి అంతవరకే.
హ్మ్. అవును.
రెగ్యులర్ బేస్ మీద నైట్ లేట్గా పడుకుంటా ఉంటారంటే it is deadly, not good for anybody.
ఆ! హ్మ్.
First పెద్దోళ్ళు ఫాలో అయితే చిన్నగా పిల్లోళ్ళు కూడా ఫాలో అవుతారు.
పిల్లలకట్లా.
వాళ్ళు వాళ్ళు నిజంగా మనకంటే కరెక్ట్గా నిద్రపోతారు.
హ్మ్.
మనం మేల్కొంటూ చూసి వాడు కూడా మేల్కోవాలని ట్రై చేసి పాపం బలవంతంగా మేల్కుంటారు పిల్లలు. వాళ్ళకి అదర్వైజ్ అందుకే చూడండి చాలా మంది పిల్లలు అట్లే నిద్రపోయింటారు, ఆరుకే ఏడుకే నిద్రపోయింటారు ఎక్కడ బస్సులో గీసులో అంతా.
అవును. హ్మ్. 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 హ్మ్.
మనం వాళ్ళను డిస్టర్బ్ చేయకుండా ఉంటే వాళ్ళ నేచర్ దగ్గరే ఉంటారు.
హ్మ్.
మనం వాళ్ళని ఈ చదువు ఆ చదువు ఈ స్ట్రెస్ ఆ నువ్వు ఫస్ట్ వచ్చేలా ఇది అయిపో నువ్వు ఫస్ట్ అని చెప్పి స్ట్రెస్ పెట్టి వాళ్ళని ఆ రకంగా చేసినాం పిల్లలు.
హ్మ్. హ్మ్.